పిగ్లీపురం గ్రామానికి సర్పంచ్ ఏకగ్రీవమైనామండి. అదేవిధంగా వార్డు మెంబర్ 8 మంది ఉన్నాము, దాంట్లో ముగ్గురు కూడా ఏకగ్రీవమైనరు. మళ్ళీ 5 మంది పోటీకి పోయినాము, 5 మంది కూడా గెలుచుకున్నాము. మా ఊరి వారి సహకారాలు చాలా అద్భుతంగా మాకు ఇచ్చారు కాబట్టి ఏకగ్రీవంగా 8 వాళ్ళు గెలిచినాం మేము. చాలా సంతోషం, ఊరి వారికి చాలా ధన్యవాదాలు. ఎప్పుడు వెళ్ళవేళలా వాళ్ళు సేవ చేసుకొని ఉంటానని పదే పదే చెప్తున్నాను. మేము ఎంత కష్టపడ్డామని మా వార్డు మెంబర్ తెలుసు. దానికంటే ముందు మా జనాలు, మా ఊరు వాళ్ళు మాకు చాలా ఆదరించినారు. మీరు గెలవాలి గెలవాలని అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు వారికి ఎప్పుడు శిరస్సు వంచి నమస్కారాలు ఉంచుకుంటున్నాను. వారు నా పైన ఉన్నటువంటి కృతజ్ఞతకి నేను అదే విధంగా వారికి కృతజ్ఞతగా వినయంగా పనిచేసి పెడతానని నేను పదే పదే చెప్తున్నాను. ఎప్పుడే కానీ చేసి పెడతాను. నేను చేసిన తర్వాతనే నెక్స్ట్ ఫర్దర్ వాళ్ళ దగ్గర మళ్ళీ ఎలక్షన్కే కానీ దేనికే కానీ వాళ్ళని అడగనికి నాకు ఉంటుంది. వాళ్ళు ఏది అడిగినా కాదనుకుంటా మన ఊరి డెవలప్మెంట్ గురించి నేను ముందుకు పోతాను. వాళ్ళ సలహాలు తీసుకొని సలహాలు ఏ విధంగా చేద్దాము అని కూర్చొని మాట్లాడి చేసుకుంటామండి. ప్రతి ఒక్కటి ఊరు వారికి పదే పదే చెప్తున్నాను, నాకు ధన్యవాదాలు ఇదే విధంగా చేసినందుకు. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కూడా మా మీద భరోసా పెట్టి ఊరు డెవలప్మెంట్ చేస్తామని చెప్పి వాళ్ళు కూడా నాకు మంచి సహకారం చేసినారు. ఈ ఏకగ్రీవం కానీ కూడా సారు మా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు ఇబ్రాహీంపట్నం నియోజకవర్గము, వారు చాలా సంతోషము. వారు నా మీద నమ్మకం పెట్టినందుకు నేను వారికి ఎప్పుడు శిరసు వంచి నమస్కరించి వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తున్నాను. అదేవిధంగా మన ఎంపీ గారు కూడా local body MLA, local body Congress party కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. నా మీద నమ్మకం ఉంచి నన్ను సర్పంచ్గా ఎన్నుకున్నందుకు మా ఊరి గ్రామస్తులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా ఊరి డెవలప్మెంట్ కోసము మా ఎమ్మెల్యే గారు నాకు సహకరిస్తామని చెప్పినారు. మీ ఊరిని ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకోవాలో మీరు చేసుకోమని చెప్పినారు. కాబట్టి ప్రతి ఒక్క వార్డు మెంబర్కి మేము అదే చెప్పుకొని గెలిపించుకొని వచ్చినాము. ప్రతి ఒక్కరము కష్టపడి 8 మంది ఉప సర్పంచులు ఇద్దరు ఉన్నాము. దాని అడ్జస్ట్మెంట్ 6 నెలలు 2.5 1 2.5 అనుకున్నాము. మా వార్డు మెంబర్లు కూడా ప్రతి ఒక్కరు మాకు సహకరించి ఏ విధంగా అయితే మనం డెవలప్మెంట్ చేద్దామనుకో ఒకసారి అదే విధంగా మాట్లాడుకుందామని చెప్పినారు. మేము చేసుకొని పోతామండి. మా ఊరి జనాలకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మాకు గెలిపించినందుకు, 8 మంది గెలిపించినందుకు చేసుకుంటామండి.
గ్రామం
ప్రతి ఒక్కరికి 2.5 సంవత్సరాలకు 2.5 అనుకున్నాము, చేసుకుంటాము. ప్రతి ఒక్క డెవలప్మెంట్ కోసమే ఎవరేమైనా ఉప సర్పంచ్ అని కాదు, సర్పంచ్లు ప్రతి ఒక్కరి వార్డు మెంబర్లతో సహా అందరం కలిసి చేసుకొని పోతాం మేము.
అంటే మొట్టమొదటి గెలిచారు కదా, ఊర్లో ఏదైనా సమస్య మీరు ఫస్ట్ తీర్చబోయేది ఏది?
ఊర్లో చాలా ఉన్నాయండి, రోడ్ సమస్యలు ఉన్నాయి, లైటింగ్ కానీ డ్రైనేజ్ సమస్యలు కానీ ప్రతి ఒక్కటి ఉంది. అది పరిష్కరిస్తాం మేము ప్రతి ఒక్కటి. కోతుల సమస్య ఉందంటే అది కూడా పరిష్కరిస్తాం. పెద్ద కోతులు చేసుకుంటామండి. సమస్యలు లేకుండా చేసుకోవాలని ఆదర్శ గ్రామంగా మా ఊరు దిద్దాలని నేను కోరుకుంటున్నాను. ఆదర్శ గ్రామం తీసుకోవాలి.